నమస్తే, నేను మీ నగేష్. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి సంబంధించి సేవా టికెట్ల షెడ్యూల్ను తిరుమల తిరుపతి దేవస్థానం విడుదల చేసింది. ఆ దేవస్థానం అందించిన వివరాల మేరకు డిసెంబరు నెల కోటాను సెప్టెంబర్ 18వ తేదీ అంటే ఈరోజు ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో రిలీజ్ చేసేశారు. ఈ సేవా టికెట్ల ఎలక్ట్రానిక్ డిప్ కోసం సెప్టెంబర్ 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్లు పొందిన వారు సెప్టెంబర్ 20 నుండి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల లోపు సొమ్ము చెల్లించి లక్కీ డిప్ ద్వారా టికెట్లు మంజూరు చేసుకునే అవకాశం ఉంది. అలాగే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవ టికెట్లను ఈ నెల 21వ తేదీ ఉదయం 10 గంటలకు ttd ఆన్లైన్లో విడుదల చేయబోతోంది. ఇక సెప్టెంబర్ 21వ తేదీ వర్చువల్ సేవల కోటాను ttd విడుదల చేయబోతోంది. వర్చువల్ సేవలు వాటి దర్శన స్లాట్లకు సంబంధించి డిసెంబర్ నెల కోటాను సెప్టెంబర్ 21న మధ్యాహ్నం 3 గంటలకు ttd ఆన్లైన్లో విడుదల చేయనుంది. అలాగే ఈ నెల 23వ తేదీ అంగప్రదక్షిణం టోకన్లను ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. ఇక చాలామంది భక్తులు ఎదురు చూసే శ్రీవాణి టికెట్లకు సంబంధించి ఆన్లైన్లో పొందడం కోసం ttd ఈ నెల 23వ తేదీ ఉదయం 11 గంటలకు వెబ్సైట్లో టికెట్లను రిలీజ్ చేయబోతోంది. వృద్ధులు, దివ్యాంగులకు సంబంధించిన వారు శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా డిసెంబర్ నెల ఉచిత ప్రత్యేక దర్శనం టోకన్ల కోటాను సెప్టెంబర్ 23న అంటే ఈ నెల మధ్యాహ్నం 3 గంటలకు ttd ఆన్లైన్లో విడుదల చేస్తుంది. సెప్టెంబర్ నెల 24వ తేదీ శ్రీవారి ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను విడుదల చేయబోతోంది. అంటే ఇది వచ్చేసి 300 రూపాయల టికెట్లు, సుపదం టికెట్లను కూడా అంటారు. డిసెంబర్ నెల కోటాకు సంబంధించి ఈ టికెట్ల కోటాను ఈ నెల అంటే సెప్టెంబర్ 24వ తేదీ ఉదయం 10 గంటలకు ttd ఆన్లైన్లో విడుదల చేస్తుంది. ఇక గదులు వసతి విషయానికి వస్తే తిరుమల తిరుపతిలో డిసెంబర్ నెలకు సంబంధించిన కోటాను ఈ నెల 24వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో విడుదల చేయబోతున్నారు. ఈ సేవలన్నింటినీ మినహాయిస్తే శ్రీవారి సేవకు ఎక్కువగా డిమాండ్ ఉంటుంది. దాదాపు బృందాలుగా ఈ సేవకు అనుమతిస్తారు. ఒక బృందంలో 10 నుంచి 15 మందిని ఈ సేవ చేసుకునే అవకాశం ttd కల్పిస్తుంది. ఈ సేవకు సంబంధించి డిసెంబర్ నెల కోటాను ttd ఉదయం 11 గంటలకు 27వ తేదీ విడుదల చేయబోతోంది. అలాగే నవనీత సేవ కోటాను అదే రోజు మధ్యాహ్నం 12 గంటలకు, పరకామణి సేవను మధ్యాహ్నం 1 గంటకు ttd ఆన్లైన్లో మంజూరు చేయబోతుంది. భక్తులు ఇంకా ఏదైనా సమాచారం కావాలంటే ttdevasthanams.ap.gov.in అనే వెబ్సైట్ ద్వారా పూర్తి వివరాలు తెలుసుకొని శ్రీవారి ఆర్జిత సేవలు, దర్శన టికెట్లు, వసతి కూడా బుక్ చేసుకునే అవకాశం ఉంది.